సార్ చూడండి, కోతులన్నీ దూరుతున్నాయి చూడండి బోన్లోకి చూడండి. చూసినారా ఎట్లా ఉరుకుతున్నాయి? ఇవి కొత్త బ్యాచ్ ఇది. ఆల్రెడీ ఒక 200 కోతులు బోన్లో పట్టి పెట్టినాం. ఇది కొత్త బ్యాచ్ ఇది చూడండి ఏ విధంగా పడతాం చూడండి. వస్తున్నాయి కోతులన్నీ బోన్లోకి వెళ్తున్నాయి చూడండి. పెద్ద బ్యాచ్ ఇది. ఈ విధంగా ఇటు భువనగిరి సైడ్ ఇది కోతులు పట్టిస్తున్నారు. పెద్ద పెద్ద సార్లు వచ్చారు చూడండి. గ్రామ ప్రజలందరూ కలిసి పట్టించుకుంటున్నారు కోతులు. గ్రామ ప్రజలందరూ కలిసి. ఒక బోన్లు చూడండి, పెద్ద పెద్ద బోన్లు ఉంటాయి. పెద్ద పెద్ద బోన్లు కోతులు అయితే పట్టినాం. దగ్గర దగ్గర 200 కోతులు పైనే ఉంటాయి ఇవి. ఇదిగో పెద్ద పెద్ద జాలీలు చూడండి, దగ్గర దగ్గర డీసీఎం సామాన్లు ఉంటాయి మాది. ఇవన్నీ చూడండి. గ్రామ పంచాయతీ ప్రజలంతా ఇబ్బంది పడి స్కూల్ ఇది, స్కూల్ పిల్లల్ని కూడా చదవనీయట్లేదు. ఇగో రాత్రి పగలంతా తేడా లేకుండా తినుకుంటూ ఉన్నాయి ఇక్కడే. చాలా ఇబ్బంది పడి దగ్గర దగ్గర 15 సంవత్సరాలు 10 సంవత్సరాల దాకా ఈ కోతులు ఇబ్బంది పడి మా యూట్యూబ్లో మా నంబర్ చూసి మాకు ఫోన్ చేసి మా డీటెయిల్స్ కనుక్కొని రేటు మాట్లాడుకున్నాక వీళ్ళందరూ వచ్చి ఇప్పుడు కోతులు పట్టిస్తున్నారు చూడండి. మా యూట్యూబ్లో మొత్తం నంబర్ ఉంటాయి చూడండి. మీ విలేజ్లో కూడా కోతుల సమస్య ఉంటే దానికి ఏ హాని ఉండదు, దానికి ఏ బాధ ఉండదు, ప్రమాదం ఏమి ఉండదు. ఇదిగో పడతాం ఇట్లా ఆడ కోతులన్నీ సపరేట్ చేస్తాం, పెద్ద కోతులన్నీ సపరేట్ చేస్తాం. చేసినాక దానికి ఏమి ఉండదు, ఫుడ్ పెడతాం, దానికి ఫుడ్ మాత్రం పెడతాం ఖచ్చితంగా. నీళ్లు గీళ్ళు చూడండి, లోపల బొచ్చలు ఉన్నాయి చూడండి, నీళ్లు మొత్తం పెడతాం. కరెక్ట్గా సాయంత్రం అయినాక మొత్తం కోతులన్నీ ఎక్కిస్తాం. ఎక్కించినాక ఆ వీడియో కూడా పెడతాను మీకు. ఎక్కించినాక కోతులన్నీ అడవి ప్రాంతాల్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా అంటే వాళ్ళు ఫారెస్ట్ గ్రామ పంచాయతీ నుంచి మనకు సంబంధం ఉండదు. గ్రామ పంచాయతీ నుంచి ఒక లెటర్ రాసుకొని ఇదిగో వాళ్ళే తీసుకెళ్తారు. మనకి పట్టే వరకే మన బాధ్యత. అయితే వాళ్ళు బొలెరో బండి అంతా మాట్లాడుకొని వాళ్ళు తీసుకెళ్ళి గ్రామ ప్రజలందరూ తీసుకెళ్ళి దాన్ని ఫారెస్ట్లో వదులుతారు. ఏ విలేజ్కి ప్రాబ్లం ఉండదు, ఏ ఒక్క ఇంట్లోకైనా ప్రాబ్లం ఉండదు. మీరు చూసుకోండి. చాలామంది అంటారు ఇట్లా విలేజ్లో వదులుతున్నారు అది ఇది అంటున్నారు, అట్లంతా చేస్తారు కదా, ఇట్లా విలేజ్లో వదిలేస్తున్నారు అంటున్నారు. అట్లా సంబంధం ఉండదు సార్, మనకి పట్టే వరకే బాధ్యత. విలేజర్స్ ఉంటారు చూడండి, ఆ పెద్ద మనుషులంతా ఉంటారు, వాళ్ళు తీసుకెళ్తారు. మనది పట్టే వరకే బాధ్యత. ఇదిగో అక్కడ ఉన్నారు చూడు కోతులు పట్టే మేస్త్రి ఆయన, ఆయన పెద్ద ఆయన, ఇదంతా లీడరు ఆయన, ఇంకో ఆయన ఉన్నాడు చూడండి. ఇట్లా ఈ విధంగా కోతులు ఇబ్బందుల వల్ల చాలా విధంగా ఈ ఊరు చాలా బాధపడి పట్టిస్తున్నారు. ఇబ్బంది ఉన్నారు కాబట్టి పట్టిస్తున్నారు సార్, ఊరికి అయితే కోతులు పట్టించట్లేదు. మీ విలేజ్లో ఏ ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా మాకు కాల్ చేయండి, మా డీటెయిల్స్ మీకు అందుతాయి. మేము రావడం జరుగుతుంది, మాట్లాడడం జరుగుతుంది. ఆ రేట్ ఎంత ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో, మేము ఏ విధంగా పడతామో అవన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది.
ఖచ్చితంగా మీరైతే మా నంబర్ చూసి ఫోన్ చేయండి. మాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు కాబట్టి కొద్దిగా మీరు ఓపికతో చేయండి. కుదరకపోతే వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి. మీ విలేజ్, మీ డిస్టిక్, మీ ఊరి పేరు అంతా పెట్టినా కూడా మేము మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీరు ఏమనుకోకండి. కోతులు అయితే మనం వదిలేది ఉండదు సార్. ఖచ్చితంగా ఫారెస్ట్లోకి అయితే ఇదిగో గ్రామ పంచాయతీ పెద్ద మనుషులు ఉన్నారు చూడండి, వాళ్ళే ఇవి తీసుకెళ్ళి వదులుతారు, మనకు సంబంధం అయితే ఉండదు. చూసుకోండి, ఇదిగో కోతులు ఇంకా ఉన్నాయి చూడండి. కోతులు మీకు ఇంకా చూపిస్తాను. ఇదిగో గోడ మీద ఉన్నాయా, కొన్ని మిగిలిపోయినాయి. కొన్ని మిగిలితే మనకు సంబంధం ఉండదు సార్. ఒకవేళ కుదిరితే అవి పడిపోతే ఒక్కోసారి మిగిలితాయి కూడా, మనం చెప్పలేము దానికి. ఇగో ఆడంతా ఉన్నాయి చూడండి కోతులు. ఇలా ప్రాంతం చూసుకుంటాం, అంటే ప్లేస్ చూసుకుంటాం, ప్లేస్ చూసుకొని వేస్తాం. ఇదిగో చూడండి చెట్లు అంతా ఉన్నాయి చూడండి, చెట్లు అంతా ఉన్నాయి, పెద్ద బోన్లు ఉంటాయి, సామాన్లు ఉంటాయి. మీ విలేజ్లో కోతులు ఉంటే ఖచ్చితంగా మాకు ఫోన్ చేయండి. దగ్గర దగ్గర 200 కోతులు, దగ్గర దగ్గర ఈ బోన్లో దాదాపు 500 కోతుల వరకు ఉంచవచ్చు ఈ బోన్లలో, పెద్ద బోన్లలో. చూడండి చాలా కోతులు పడతాయి దీంట్లో. ఈ 200 చూడండి తక్కువ అనిపిస్తుంది మీకు, కానీ 200 కోతులు ఖచ్చితంగా ఉంటాయి. ఇరుక్కొని ఇరుక్కొని ఉన్నాయి మొత్తం. మొత్తం లెక్క పెడతాం, దానికి లెక్క పెడతాం. ఇదిగో ఇక్కడ నుంచి ఓ 5 10 తీసి ఇక్కడ లెక్క పెట్టి ఇందులో పంపించేస్తాం మొత్తం. అట్లా లెక్క పెట్టడం కూడా ఈజీగా ఉంటుంది, ఏ ఇబ్బంది అయితే ఉండదు. కోతికి ఇంతనే ఉంటాయి, ఒక కోతికి ఇంతనే ఉంటాయి సార్, చూసుకోండి. ఒక కోతి లెక్క సార్ మేము పడుతున్నాం. ప్రజెంట్ అయితే భువనగిరి సైడ్ పడుతున్నాం, హైదరాబాద్, భువనగిరి, వరంగల్, మొత్తం ఆల్ డిస్టిక్, యాదగిరి. చూడండి బోన్లు. ఓకేనా? ఓకే సార్, మీకు కోతులు లెక్క పెట్టేటప్పుడు ఎక్కించేటప్పుడు కూడా కుదిరితే వీడియో తీస్తాం, సరేనా? కోతులన్నీ పీల్చుకొని వస్తున్నాం, మొత్తం పడుతున్నాయి, జాలీలోకి ఉన్నాయి కోతులన్నీ చూడండి. ఆల్రెడీ ఒక 200 కోతులు పట్టి ఉన్నాయి లోపల, జాలీలోకి 200 కోతులు దాకా ఉన్నాయి. ఇదిగో బ్యాచ్ అంతా కోతులంతా చూడండి, ఎంత పెద్ద బోన్ చూడండి. ఈ ఫుల్ కోతులు పడతాయి. ఇంత పెద్ద బోన్ అయితే చూసుకోండి, చాలా పెద్ద బోన్ ఇది. ఫుల్ కోతులు ఉన్నాయి చూడండి, చూసుకోండి. ఇవన్నీ కోతులే, మొత్తం కోతులు ఉన్నాయి చూడండి. పెద్ద జాలి ఇది, పెద్ద జాలి చూసుకోండి, ఎంత పెద్ద సామాన్లు ఉంటాయి. దగ్గర దగ్గర డీసీఎం సామాన్లు ఉంటాయి ఇవన్నీ. 200 కోతులు బోన్లో ఉన్నాయి ఆల్రెడీ. మిగతా కోతులు కూడా వస్తూనే ఉన్నాయి. దగ్గర దగ్గర 400 కోతుల టీం ఇది. 200 కోతులు పట్టేసినా మళ్ళీ 200 కోతులు ఉన్నాయి బయట. 400 టీం ఇది. కోతులు ఎట్లా తింటున్నాయి అవి కూడా చూపిస్తాను చూడండి మీకు వీడియోలో. కోతులన్నీ లోపల తింటున్నాయి, అవి కూడా వీడియో చూపిస్తాను. ఇప్పుడు అవి కూడా పట్టాలి. ఇది పట్టే బోను. ఈ విధంగా ఉన్నాయా సార్ చూసుకోండి. దగ్గర దగ్గర 253 కోతులు. ఇటు భువనగిరి సైడ్ ఇది.
253 కోతులు చూసుకోండి. మొత్తం కౌంట్ చేసినాం. పెద్దవాళ్ళంతా ఉన్నారు చూడండి, ఈ ఊరోళ్ళంతా కలిసి కౌంట్ చేయించారు మొత్తం చూసుకోండి. ఈ రోజుకి ఇవి ఒక రోజులో పట్టిన కోతులు 253 కోతులు చూడండి, సరేనా? ఇవి అడవికి పంపిస్తాం. కుదిరితే మీకు వీడియో పెడతాం, లేకపోతే నైట్ అయిపోతే వీడియో చేయలేం సార్. ఓకేనా సరే
సార్ చూసుకోండి, కోతులన్నీ కౌంట్ అయినాక లెక్క పెట్టిన కోతులన్నీ ఇదిగో మా బోన్ నుంచి ఆ బొలెరోలోకి ఎక్కిస్తున్నాం. మొత్తం ట్రాన్స్పోర్ట్ ఇది. ఆ కోతులన్నీ ఎక్కించినాక మొత్తం ఒక లాక్ సెట్ చేస్తాం, కట్టించేస్తాం. అది గ్రామ ప్రజలు వాళ్ళే తీసుకెళ్తారు, మేము పట్టే వరకే మా బాధ్యత. పట్టినాక ఆ కోతులన్నీ తీసుకెళ్లే బాధ్యత వాళ్ళదే ఉంటుంది. ఒక లెటర్ రాసుకుంటారు గ్రామ పంచాయతీ నుంచి, పలానా ఊరు నుంచి పలానా ఫారెస్ట్కి వెళ్తున్నామని ఒక లెటర్ అయితే రాసుకుంటారు. మన సంబంధం అయితే ఉండదు సార్. చాలామంది అట్లే ఇచ్చి వదిలేస్తున్నారు, అట్లా ఇవ్వకండి. ఎవరైనా గ్రామ ప్రజలే తీసుకెళ్ళి వదలాలి. మీరు వెళ్ళండి వాళ్ళతో పాటు వెళ్ళి మంచి ఫారెస్ట్ చూసుకుని వదిలేయండి.